హైదరాబాద్ శివారు ప్రాంతాలపై హెచ్ఎండిఏ దృష్టి సారించింది. శివారు ప్రాంతంలో ల్యాండ్ పూలింగ్పై కసరత్తు చేస్తోంది. ఇప్పటికే ల్యాండ్ పూలింగ్కు అనువైన ఇప్పటికే ల్యాండ్ పూలింగ్కు అనువైన ప్రాంతాలను ఎంపిక చేసే పనిలో అధికార యంత్రాంగం నిమగ్నమైంది. రానున్న రెండు నెలల్లో భూసేకరణ పూర్తి చేయడానికి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. తమకు అనుకూలమైన ప్రాంతాల్లో ఎన్ని ఎకరాలు భూసేకరణ చేయవచ్చు, ఎంతమంది రైతులు ముందుకు వస్తారనే దానిపై కసరత్తు జరుగుతుంది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు అత్యంత సమీపంలో ఉన్న శివారు ప్రాంతాలపై అధికారులు దృష్టి కేంద్రీకరించారు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని దండు మల్కాపురం, భూదాన్ పోచంపల్లి, రంగారెడ్డి జిల్లా పరిధిలోని కొర్రెముల, ప్రతాప్ సింగారం, బొంగారం లాంటి ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంలో ఉన్న ప్రాంతాలను ఇందుకోసం ఎంపిక చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాంతంలో ఎన్ని ఎకరాల భూములు వెంచర్ ఏర్పాటుకు అనుకూలంగా ఉన్నాయి, రైతుల నుంచి ఎన్ని ఎకరాలు సేకరించవచ్చు అనే దానిపై సమాలోచనలు జరుగుతున్నాయి. రెండు నెలల వ్యవధిలో సాధ్యమైనంత ఎక్కువ మొత్తంలో రైతుల నుంచి భూములను సేకరించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ల్యాండ్ పూలింగ్కు భూములిచ్చే రైతులకు అరవై శాతం మేర అభివృద్ధి చేసిన ప్లాట్లను ఇచ్చేందుకు హెచ్ఎండిఏ నిశ్చయించుకున్నట్లు సమాచారం. ఇందుకు సంబంధించి రైతులతో సంప్రదింపులు జరిపి భూములు ఇవ్వడం వల్ల వారికి కలిగే ఉపయోగాలను రైతులకు వివరించాలని అధికారులు భావిస్తున్నారు.